చదువు.
ఏముంది?
చదువు అక్క.
రావట్లేదా?
నీ వల్ల.
అరే, ఆమె కొడుతుంది చూస్తే.
కొడతావు కదా ఇప్పుడు నన్ను
చూడు ఎట్లా కొడుతుందో.
కొట్టు.
కొట్టు.
ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు పిచ్చిదానా. అన్నా పో అన్నా నువ్వు.
ఎక్కువ అరవకు, అర్థమైందా?
అర్థం అంటే చెప్పాను కరెక్ట్ ఉందని చెప్పారు అన్నా చెయ్యేసి మాట్లాడకు.
ఎక్కువ అర్థం. కడప, నువ్వు అర్థమైందా?
చెయ్యేసి ఎందుకు మాట్లాడుతున్నావు?
నార్మల్ గా ఫ్రెండ్ లాగానే పట్టుకున్న దానికి ఎందుకంత ఫీల్ అవుతున్నారు?
పెళ్ళక పట్టుకున్న చిగ్గు లేకుండా సంసారం ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆయనకు.
కొడితే చెప్తున్నా.
అన్నా కొట్టకనా?
మెంటల్ మెంటల్ చేయబాకు.
మెంటల్ ఏందన్నా నీకు? అరే,
So welcome back to Pareshan family. So guys, మెల్లగా ఎందుకు చెప్తున్నాం అంటే చాలా మంది అడిగారు కదా, Kp Anna వాళ్ళ వైఫ్ కి చూపియండి చూపియండి వీడియోలో అని చెప్పి. సో అక్క అయితే ఇవాళ వీడియోలో ఎట్లా వస్తుందా అంటే, జిగురు నువ్వు ఏం చేయ తెలుసా, Kp అన్నతో నా రూమ్ లో ఉండు, సో ముందటున్న రూమ్ లో ఉండు, మేము ఈ రూమ్ నుంచి వీడియో తీస్తాం. సో అక్క ఎంత ఎట్లా మీరు అక్కని చూస్తే మాత్రం పాపం అనుకుంటారు, పాపం అంత అమాయకురాలు. సో గైజ్ నిజంగా
ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే, నైట్ కేపైన ఫోన్కి నేనే జిగురుకి
మెసేజ్ చేసి రాత్రికి చాటింగ్ చేసి చూపి చాటింగ్ సో
నైట్ నిన్న జిగురు ఇది కట్టింది, దీన్ని ఏమంటారు, నాడలు కట్టింది.
ఏ నువ్వు నాడలు గిడలు చెప్పకు నువ్వు.
అదే అంటారు అన్న దాన్ని ఏమంటారు?
ఆహా, ఈడ లూజ్ అయితే కట్టిండు Kp Anna కట్టంగానే.
వచ్చి మెల్లగా వచ్చి అడుగుతున్నాను, నిజం చెప్పు కట్టప్ప ఆమె నిజం
ఏమైంది చాటింగ్ చదువు. ఇగో
చదువుతా.
ఈడ నువ్వు చదువు. నిన్న చాట్ చేయించిన మేమే రాత్రి.
ఆయండి అని పెట్టింది, ఆయని పెట్టింది, ఆయండి అని పెట్టింది.
హాయ్ అండి అని పెడితే హాయ్ తిన్నారా అంటే ఆ తిన్నారు, మీరు అంటే ఆ తిన్నా, ఏం డూయింగ్ అంటే నిద్ర రావట్లేదు నాకు కూడా అంట. అందరూ పండుకున్నారా అంటే ఉమ్ముగా కాదు అన్నారు. పైనకి రా మాట్లాడుకోం, ఇట్లా చాటింగ్ అనమాట. ఇది నిన్న రాత్రికి చేసిన చాటింగ్. సో ఇప్పుడు ఏం చేస్తాం అంటే ఫోను అక్క దగ్గర పెట్టి, అక్క దగ్గర పెట్టేసి, చెప్పేసి ఈ రూమ్ కి తీసుకొని రా, సరేనా?
నేను మెల్లగా పోయి తీసుకొచ్చినా అని చెప్తాను, నా దగ్గర ఉంది,
సో గైస్ ఈ వీడియో అయితే నెక్స్ట్ లెవెల్ రాబోతుంది.
కెమెరా ఉంటే
ఇను కెమెరా ఉంటే రాదు, కెమెరా ముందట ఆమె రానే రాదు. సో కెమెరా హైట్ కెమెరా పెట్టేసి వీడియో తీస్తాం, ఫుల్ ఎంజాయ్ చేస్తారు గైస్.
మీరు
ఏం లేదు, మా ఇంట్లో చుచ్చులైనా మీ ఇంట్లో కూడా కావాలి కదా అన్న.
విడాకులు కాదు.
ఎంతమంది చేతిలో దెబ్బలు తినాలో ఏమో.
సో గైస్, ఈ వీడియో అయితే నెక్స్ట్ లెవెల్ రాబోతుంది. సో వీడియో చూసి ఎంజాయ్ చేయండి.
రైట్.
మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు.
రెండు ప్రేమ మేఘాలిలా.
ఏమైంది కట్టప్ప?
ఏం కాదు, పద్ధతి కాదు.
మరి అక్కడ ఎందుకు తీసుకొచ్చినావు?
ఎందుకంటే ఏంది ఏంది మెసేజ్ చేయడం ఏంది?
ఏ
అట్లా చేయొద్దు నా, గలీజ్ లెక్కలు చేయొద్దు.
ఏమైపోయింది?
ఏమైపోయింది? కరెక్టేనా అట్లా చేసుడు? ఏం చేసినావు మెసేజ్? ఏం చేసినావు చూడు, చదువు
నార్మల్ గానే మాట్లాడినాము.
అంత ఏం పనండి?
ఏముంది?
అరే
చూడు, చదవనీయు, చదవనీయు.
ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు?
లాక్ తీసి ఒకసారి వాట్సాప్ తీసి అన్న తెలుస్తా కదా
ఏం లేదు
ఏమైంది కట్టప్ప? నార్మల్ గా నెంబర్ అడిగి నెంబర్ ఇచ్చినాము, మాట్లాడుకున్నాం, దాని తప్పేముంది?
ఏమైంది, తప్పేముంది అసలు? నీకు ఏం అవసరం అయితే చాట్ చేసుడు?
కట్టప్ప. ఏముంది?
ఏముంది? వాట్సాప్ తీయు తెలుసు.
నా మొబైల్ ఏమైనా తీసుకున్నా కట్టప్ప?
ఒకసారి ఫోన్ ఇయ్యి అన్న, తెలుసా కదా ఏముందని.
ఏంది
ఇది ఎవరిచ్చారు?
అరే ఇచ్చు.
ఆమె
ఎవరిది?
ఏ వదులు.
అరే నేనే ఇచ్చినా, ఎందుకు
అరే
ఏమైంది ఇస్తే?
ఏడుస్తున్నారు?
ఏ పో, ఏమైంది ఇచ్చింది? ఏదో ఇచ్చారు friendship లాగా.
వాట్సాప్ the lock the friendship లాగా అలా ఇట్లా చెయ్యొద్దన్న, ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు ఇది.
దాన్నే ఉంది
అయ్యే ఏమైంది ఇప్పుడు అంతగానం ఎందుకైతుందా అని తెంపేసింది
తీసాను. అరే తెంపేసింది.
మరి ఎవరిస్తే అలా పట్టుకుంటే తెంపేయకపోతే ఇంకేం చేస్తారు మరి? ఇది లాక్ తీయక్క,
అరే ఏ ఉండరా, ఉండు కటప్ప, కటప్ప ఉండు, కటప్ప
అరే ఇది చూసానండి.
కాదు, ఇప్పుడు తప్పేముంది?
ఉండు.
నేను నార్మల్ గానే మాట్లాడినా కదా, ఎందుకు మీరు
ఇది ఫ్రెండే కదా ఇచ్చి, ఏమైపోయింది?
ఎందుకు ఏడుస్తున్నావు అక్క?
అంతగా ఏడుస్తున్నారు?
వాట్సాప్ చూడు ఒకసారి,
ఈ వాట్సాప్ ఏంది?
వాట్సాప్ లో ఏముంది? నార్మల్ గానే మాట్లాడడానికి మాట్లాడినాం అంతే కదా.
ఏం కటప్ప ఏముంది?
అడవక్క, ఏమైనా చేసుకో.
ఏముంది కటమ్మా?
ఏంది కట్టప్ప ఎక్కడ పోయి నీ లొల్లి ఎందుకు పెడతావు?
ఏం చేస్తావు?
నాకు అర్థం కాదు.
ఏం లొల్లి, నీకు ధమాకుందా? నీకు ఇంతనైనా ఏం చేసినావు చాటింగ్?
ఆయన ఫ్రెండ్లీగానే
ఎందుకు
ఏం అవసరం?
మాట్లాడిండు కదా.
ఆమె చూడు,
ఏడుస్తున్నావే? ఫ్రెండ్స్ ఎందుకు ఏడటం ఎందుకు?
అయ్యా మీరు ఎందుకంటే ఏడుస్తున్నారు?
ఫ్రెండ్ కాదు, ఏదో నార్మల్గా మాట్లాడుకున్నాం.
ఆ చాటింగ్ చెప్పు మన, అదేంటి? చదువు చదువు చదువు.
ఏ నేను చేయలేదు చాటింగ్, నేను చేయలేదు చాటింగ్.
ఇయ్యి ఒకసారి ఫోన్ ఇయ్యి అన్న, ఫోన్ ఇయ్యి, తెలుసా కదా
ఎవరు చేసింది? ఏంది కట్టప్ప?
ఏం
ఎవరు చాటింగ్
ఏ
చాటింగ్ ఏంది
చేసిర్రు.
వదులు, ఏ ఉండు,
అన్ని ఇట్లాంటి లెక్కలే చేస్తావు, అన్ని ఎక్కడ పోయినా లొల్లి పెట్టేస్తా ఉంటావు
నువ్వు ఏడవండి, నీ పంచాయతీ ఇదే ఉంటుంది నాకు తెలియదా?
అరే వదులు, ఏమైంది?
అనవసరంగా. ఏమైంది? నార్మల్గా ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడడం కూడా
చూపిస్తాను.
చదువు అక్క, ఏడవకు.
తప్పేనా నేను అందరితో ఇట్లానే ఉంటా కదా,
ఏమైంది?
ఏమైంది చూడు, చదువు.
దానిలో ఏముంది?
చదువు ఏముంది చదువు, చదువు అక్క.
ఏమి ఏముంది?
నిద్ర రావట్లేదా?
నిద్ర రావట్లేదంటే నిద్ర రావట్లేదని చెప్పిన.
అందరూ పడుకున్నారా
ఏ లేదు, నేను
అన్నా? ఇట్లాంటి లెక్కలు చేయొద్దన్నా.
కడప ఎవరు వేసిండ్రు?
నువ్వు ఒక మనిషికి చెప్పేది పోయి నువ్వే ఇట్లా చార్జ్ చేసుడు కరెక్ట్ కాదు, అర్థమవుతుందా?
ఎవరు వేసిండ్రు? ఎవరు వేసిండ్రు? ఎవరు వేసిండ్రు?
ఎవరు చేసిర్రు?
ఎందుకంటే పైన తప్పేం మాట్లాడిండు దాంట్లో?
ఏ ఉండి చాలా
తప్పేం
నార్మల్ గా
డిలీట్ చేస్తా,
మాట్లాడారు?
ఫ్రెండ్స్ లాగా
నీకు ఇంతనైనా
డిలీట్ చేస్తా ఉండు.
మాట్లాడుకున్నాము.
దమాకుందా?
చూడు మరి అబద్ధం
ఏ
మళ్ళీ దాంట్లో సంసారంలో నిప్పులు పెట్టుకుంటే ఇంకా
అనిపిస్తుంది.
ఏ
నువ్వు పెట్టుకుంటా
ఏ కడప ఊకుండు.
ఓ అన్నా, నువ్వు ఇంత సిగ్గులేదు నీకు ఇంతనన్నా?
ఏ ఊకండే. ఏమన్నా
ఆమె ముఖం చూశాను నీకు ఇట్లా చేయలే.
ఏ ఉండు కడప.
ఏడికే
ఆయన ఏం చేసినా మేము తప్పు చేసినా?
చాలా ఏమైంది చాలా ఏమనలేదు.
ఫ్రెండ్ లాగా మాట్లాడుకున్నా తప్పేనా?
ఏ అరవకు.
అరవకంటే నీది ఏడవని ఇదే పంచాయతీలు ఉంటాయి.
అరే ఏమైంది చాలా, ఏమైంది చాలా?
నీ అమ్మ చెప్పేది పోయి
నేను ఏమైనా అన్నా?
మీరు ఎందుకు ఏడుస్తున్నారు అసలు?
నేను తప్పు, నేను మెసేజ్ చేయలేదు చాలా.
నాకు అర్థం కావట్లేదు. తప్పేముంది దాంట్లో
అది నేను మెసేజ్ చేయలే.
తప్పేముందంటవేమన్నా? ఒకసారి ఇక్కడ
నేను మెసేజ్
అసలు?
చూపి తెలుస్తా కదా అన్న.
కడప
ఇట్లా పద్ధతి కాదన్నా చెప్పేది. ఈమెతో ఏం అవసరం అన్నా నీకు?
ఏ నువ్వు అసలు అదే తీసుకొచ్చి అనవసరంగా మొగుడు
ఈమెతో నీకు ఏం
అరే
పిల్లల మధ్యలో గొడవలు
అవసరము
నార్మల్ గా ఏంది ఇక్కడ టూరిజం ఏందని
పెడుతున్నావు. నార్మల్ గా మేము చెట్ల గురించి మాట్లాడుతున్నాము, తప్పేముంది?
ఏంది?
అడగడానికి వస్తే చూస్తున్నా అంతే.
ఎవరు ఈమె దొరికిందా నీకు మాట్లాడడానికి?
అరే నువ్వు చిన్నకి
మీరు ఎందుకు ఏడుస్తున్నారు? మేము ఏం తప్పు మాట్లాడలేదు కదా.
అన్నా కాదన్నా, నువ్వు చెప్పేది పోయి నీకు పద్ధతి కాదన్నా. ఇంత పెద్దదైనావు నువ్వు, చెప్పేది పోయి నువ్వు ఇట్లా చేసుడు కరెక్ట్ కాదు.
కట్టప్ప కట్టప్ప.
అందరు వండుకుర్రా కలవాలి ఏందన్నది చాటింగ్.
నిద్ర రాకపోతే పైకి రండి అందరు ఉన్నారు అన్నాడు.
మీకు అసలు మీకేం పనండి?
అరే ఉట్టిగా ఫ్రెండ్లీగా మాట్లాడుతుంది ఇక్కడ టూరిజం ఏంది ఇక్కడ అదేం చెప్పారు దానికోసం.
నార్మల్ గానే మాట్లాడినాం, దానికి మీరు ఎందుకంత ఫీల్ అవుతున్నారు నాకు అర్థమైతలేదు.
సరే నార్మల్ మాట్లాడితే ఆ చాటింగ్ ఎందుకండి?
ఫ్రెండ్స్ లాగానే మాట్లాడుకున్నాం.
అసలు మీరెవరో నాకు తెలియదు, మా ఆయనకి తెలియదు.
నేను అందరితో,
నిన్ననే వచ్చారు, మీకే అసలు తెలియదు.
ఆయనకు తెలుసు, నేను
అసలు మా ఆయన నిన్ను ఎప్పుడైనా చూసావా నువ్వు?
డైరెక్ట్ గా మాట్లాడలేదు కానీ ఫోన్లో మాట్లాడినాము.
ఎప్పుడు వచ్చినావు అసలు? నువ్వు ఎప్పుడు ఫోన్లో మాట్లాడినావు? నిన్న వచ్చినావు.
ఒకసారి వీళ్ళకి కాల్ చేసినట్టు మాట్లాడినాము.
నిన్న ఈ టైం కూడా రాలేదు, నిన్న నైట్ వచ్చినావు.
అవును, మాకు ముందు నుంచి తెలుసు కదా కేపీ
నిన్న నైట్ వచ్చి నైట్ ఈ చాటింగ్ అవసరమా?
అందరితో అట్లానే ఉంటాయి.
సిగ్గు లేకుండా ఇంకా చేసిన తప్పు పెట్టుకొని గొడవలా?
ఏ నువ్వు ఏంది అందరి మధ్యలో గొడవలు పెట్టనీకనే ఉంటావు.
ఇవి ఇప్పుడు వీళ్ళ సంసారంలో నువ్వు గొడవలు పెట్టినట్లేదా?
నువ్వు ఇప్పుడు నేను ఫోన్ పోయి చూపించడం అంత అవసరమా మరి నీకు?
అవసరమా అంటే చేసుడు కరెక్ట్?
ఏ కట్టప్ప, ఏ కట్టప్ప, ఏ కట్టప్ప, నువ్వు ఎక్కువ అరవకు, అర్థమైందా?
నా ఇద్దరు పిల్లలు ఉన్నారు పిచ్చిదానా. అన్నా పో అన్నా నువ్వు. అర్థం అంట చేసే పని కరెక్ట్ ఉందని చెప్పారు అన్నా.
ఎక్కువ అర్థం. ఏ తమ కడప, నువ్వు చెప్తున్నాను, దిమాగ్ ఖరాబ్ చేయకు, అర్థమైందా?
చెయ్యేసి మాట్లాడకు, చెయ్యేసి ఎందుకు మాట్లాడుతున్నావు? ఏమైంది?
ఏమైనా ఎందుకు
ఉట్టిగా అరుస్తున్నా,
నార్మల్ నుంచుంటే ఏం చేస్తుందని ఈయన
అరే అన్నా ఇగో
ఉట్టిగా
వచ్చి గొడవ పెడుతున్నాడు, కొడుతున్నాడు.
ఏంది
చేస్తున్నా. ఊ అంటే
అన్నా
ఏమైందిరా, ఎందుకు కొట్లాట
ఊ అంటే
కొట్లాట
పెడుతున్నావురా?
కొట్లాట పెట్టేస్తాడు.
కాదన్నా,
అంటే
ఏమైంది?
లేదండి,
ఏం మెసేజ్ చేసి చూడు ఒకసారి, చూడు, నీకు తెలుసు.
ఊ అంటే ఏంది?
పోనీ మరి ఇస్తలేడు.
ఫోన్
ఫోన్ నా దగ్గర ఏం లేదు. ఫోను
నేను మీరు జోక్ అన్నారు కదా ఇన్ని రోజులు, నేను నిన్న నైట్ అన్నారు అనమాట. వీళ్ళు మాట్లాడి నేను పట్టించుకోలేదు, చాటింగ్ చూసాను అంటే ఒక్కసారి తండి.
ఏం చేయాలి? ఏం
అదే తండి వాటర్
ఏముంది చాటింగ్ లా?
అరే ఫ్రెండ్ యారు,
కొట్టడానికి
నేనే నువ్వు ఎందుకు
నన్ను కొడుతుంది చెప్తే.
మరి మరి గొడవ
ఏడుస్తున్నావు అక్క? ఏమైంది ఇప్పుడు?
ఫోన్ చూపియండి అన్నకి.
పెట్టేస్తుండు మొత్తం.
ఫోన్ చూపి అన్న తెలుస్తుంది.
కట్టప్ప నువ్వు జాగ్రత్తగా చెప్తున్నా, అర్థమైందా?
అన్నా జాగ్రత్త కాదు, నువ్వు చేసే
అయిపోయిందండి.
ఏయ్ నువ్వు మళ్ళా అర్థమైందా?
పెద్దోళ్ళక్క కాదు, అర్థమవుతుందా?
కొడతారా అసలు? ఈయననే.
అట్లనే ఉంటది మరి నిజాలు చెప్తే.
అసలు మీరెవరు? అసలు మా ఇక్కడ రావాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోండి ఇక్కడ నుండి,
అరే ఆయన
పంపించేయన్నా
వెళ్ళిపోండి.
నార్మల్ గా వీళ్ళతో వచ్చి నా ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నా.
అన్నా, తీసుకురాకని చెప్పినన్నా నీకు.
నువ్వు ఎక్కువ
అరే అన్నా వద్దానా?
అన్నా నా మీదకి రాకన్నా. గట్ల ఆమెను కొట్టుకో.
మామూలుగా
మళ్ళా
నార్మల్ గా ఫ్రెండ్ లాగానే పట్టుకున్న దానికి ఎందుకంత ఫీల్ అవుతున్నారు?
పెళ్ళక పట్టుకున్న చిగ్గు లేకుండా సంసారం ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆయనకు.
ఏ నిన్ను కొడితే చెప్తున్నా.
అరే
అన్నా కొట్టాకన్నా
మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి మరి.
నువ్వు మొత్తం
ఇప్పుడు
ఆహా నేనెందుకు వెళ్తా? నేను వెళ్తా.
మొత్తం ఇదేస్తాను.
ఇది చేస్తారు
అరే నువ్వు ఏం చేస్తున్నావు? ఏ మజాకాడుతురా ఏంది చెప్పురా? ఆమె ఏడుస్తుంది,
అన్న ఏమేమో చేస్తారన్న, ఇక్కడ ఉన్నాయి అన్ని తీసుకో.
అన్నా.
ఏడుస్తున్నా
చేసుడు కాదన్నా, ఇగో చాటికి ఒకసారి ఫోన్ ఇమ్మన్నా, ఫోన్ ఇమ్మన్నా, ఎందుకు ఇస్తలే
చాటింగ్ ఏముంది
నువ్వు
అన్నా?
నేను నిన్ననే చూసినా ఈమె చాటింగ్ చేస్తున్నప్పుడు.
నాకెందుకు చేస్తున్నావు? అది మీ ఆవిడ నా అసలు ఆమె ఎవరు?
అరే యారు ఫ్రెండ్.
అన్నయ్య మీరే తప్పు చేసి ఇలాంటి దాన్ని తేకూడదు ఇక్కడికి.
నేను చెప్పిన అన్నకి తీసుకురాక, నీకు సిగ్గుండాలి.
ఇలాంటి దాన్ని అంటే నేను ఏం తప్పు చేసినా? ఇలాంటి దాన్ని ఏ నీకేమైనా పిచ్చాను అనవసరంగా నీలాంటి దాని మీద పిచ్చి.
నీ అమ్మాయి ఇంకా చేసినంత చేసి నీ ఫోన్ అన్నకు చేయలేపక మా
ఏమేమి ఏం నిజాలు మాట్లాడేది?
నిజాలు బయట పడ్డాయి కదా, కొడతారు మరి. సిగ్గు లేకుండా అందరితో అట్లేం చేస్తుంది, సిగ్గు లేదు మమ్మీ లేదు
ఏ కట్టప్ప
నేను అందరితో అట్లనే ఉంటాను, నీకు తెలియదా?
దీనికి. అందరితో ఉంటాయి పిల్లలు.
ఫ్రెండ్లీగానే ఉంటా కదా.
పెళ్ళి అయిన వాళ్ళ దగ్గరికి పోవద్దు, అర్థమవుతుందా?
ఏ కట్టప్ప నువ్వు మనుషులున్నారు, రచ్చ రచ్చ చేస్తున్న కట్టప్ప నువ్వు. అర్థమైందా?
రచ్చ రచ్చ చేసుడు ఆయన సిగ్గుండాలి, ఇంత పెద్దగా నువ్వు చేసుడు కరెక్టేనా?
మరి ఆమె ఇప్పుడు నన్ను చెప్పుకుంటుంది కదా.
ఎందుకు ఊరికెందుకు అక్క?
ఊరికి ఏమైపోయింది చెప్పు.
మరి
చేసి చేసి ఇంకా
ఏం చాటింగ్ నాకు? ఏం చాటింగ్ నాకు?
చాటింగ్ ఎందుకు చెప్పు?
ఏం చాటింగ్ చెప్పు.
కాదు అయ్యో నన్ను
ఏం అరే అరే ఏం కాదు. అరే ఏం
ఆమె ఏడుస్తుంది. మామూలు అంటే ఉంటుందన్నా, చేసుకున్న పెళ్ళానికి ఉంటది.
నన్ను ఎందుకు కొడుతున్నాను? ఆయన ఫ్రెండ్లే నాకు అంతే.
నువ్వు చేసింది కరెక్టా చెప్పు.
నువ్వు అసలు ఇక్కడ ఉండొద్దు, అన్నీ పంపించేసేయండి.
అన్న ఏం చేస్తురా?
కట్టప్ప నువ్వు
అరే అన్న వీణెందుకు కొడుతున్నా?
అన్నా
అరే అరే వీణెందుకు కొడుతున్నా?
నన్నెందుకు కొడుతున్నావా? నా చేసినంతే చేసి
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
చేసి చెప్తే కొడతావేందా? నా చేసి కరెక్టా నువ్వు చేసింది?
చాటింగ్ ఏం చేసినావు? ఫోన్
ఏం లేదు, ఏం లేదు.
ఆ చూపి అన్న, చూపి తెలుసా కదా.
ఏం లేదన్నా, నార్మల్ అన్నా, ఫ్రెండ్లీ అన్నా, నార్మల్ ఇగో చూడు అన్నా, అన్నా నార్మల్ అన్నా,
నైట్ నిద్ర రావట్లే అంట, పైకి రా ఒకసారి అని పెట్టున్నారు అన్నయ్య.
ఏ అన్న అట్లా ఎందుకు అన్నావు అన్న? పైకి రా.
అరే అన్న ఏమలే అన్నా,
నార్మల్ గా పైనకి వచ్చి ఉండాలని మీ అందరు పైన ఉన్నారు కాబట్టి
మంచిగా చదవాలి ఒకసారి చదువు.
అందరు ఇక్కడ ఉన్నారు అన్నా,
ఏం లేదంట అలా. అన్నా నువ్వు ఇట్లా
వాడిని కొడితే
అన్న అందరు
చేసుడు కరెక్ట్ కాదన్నా.
బాగుండు, ముందే చెప్తాను.
కాదు, అందరు ఇక్కడ ఉన్నారన్నా. అదే సరే బుట్టిగా నెంబర్ తీసుకున్నా,
ఆయన కొట్టొద్దంటే ఆయన అన్ని పొరలు పెడుతున్నాడు మీ మధ్యలో.
మీరు మంచి పని చేస్తున్నా, చేస్తే
మీకు అర్థం కావట్లేదు, మేము ఓన్లీ
ఏ ఆ
నీకు అదే కత్తి
ఫ్రెండ్లీగా
చాటింగ్ చూసే కోపం వచ్చిందా?
ఉంటుందని.
చాటింగ్ ఇదిగో కావాలంటే ఇగో
డిలీట్ చేస్తాను.
ఆగు ఆగు.
డిలీట్ ఎందుకు చేస్తావు కావాలా?
అన్నకు చూపిస్తా అన్నయ్య,
డిలీట్
చదువు అన్న, చదువు ఒకసారి చదువు.
మొబైల్ పలకొట్టే కదా చూడన్నా, మళ్ళా ఒకటే ఉంది మొబైల్.
నిద్ర రావట్లే అంట. ఓరిది నిద్ర రావట్లే నీకా?
ఆయనకి
ఇదో
మీకెందుకనా అన్న? అక్కున్నాక ఏమెందుకనా?
దీన్ని చంపాలి అందుకే తీసుకురాకని చెప్పినా అన్న నీకు.
ఏ కట్టప్ప నువ్వు అనవసరంగా
అన్న చేసింది కరెక్టే అన్న.
వాడిని కొడుతుంది, వాడి మీదకి ఎందుకు వెళ్తున్నావు?
కట్టప్ప కట్టప్ప నువ్వు నాకు చెప్తున్నా కదా, నీ మెంటల్ మెంటల్ చేయబాకు
మరి నన్ను ఎందుకు కొడతాడైనా?
నువ్వు ఇక్కడ నుండి
నువ్వు.
మెంటల్ ఏందన్నా?
వెళ్ళిపో.
అరే
అరే అన్నా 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 అన్నా
అన్నా
మొత్తం లేపు అవుతలే, లేపు అవుతలేస్తా,
అన్న చెప్తే ఇట్లా చేస్తావా అన్న? చెప్తే ఇట్లా చేస్తావా?
మరి ఎందుకు చెప్పినావు నువ్వు? నీకు ఎందుకు అవసరమా?
చెప్తే ఇట్లా చేస్తావా?
ఏమి నన్ను కొడుతుంది చూడకు.
లేపు అవుతలేస్తా.
నువ్వు వెళ్ళి ఇక్కడ నుండి వెళ్ళు.
నాటకాలు చేస్తాను నువ్వు కట్టప్ప.
నేను వెళ్ళను, ఇక్కడే ఉంటా.
అంటే వాడు చూపించాడనా?
నిజాలు బయట పడ్డాయి కదా, ఇట్లనే ఉంటాయి. నేను నిన్న నుంచి చూస్తాను, నా చెప్పిన నిన్న
వాడు చూపించాడనా?
కడప అవసరం అది?
అక్కకు. అవు
నువ్వు చిచ్చులు పెట్టడానికి నువ్వు ఉన్నావు, కానీ చిచ్చులు పెట్టడానికి నువ్వు ఉన్నావు,
నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో. ఏ నువ్వు ఇక్కడ నుండి వెళ్ళవే.
వెళ్ళను నేను.
నువ్వు చిచ్చులు పెట్టడానికి ఉన్నావు కట్టప్ప నువ్వు.
చిచ్చులు పెట్టని చేసి మంచి పని చేస్తున్నావా అని.
అరే అన్నా అన్నా
అవు
ఏం చేసాం కట్టప్ప?
ఏం చేసినా నీకు తెలియదా?
చూడు నన్ను కొడుతుంది.
ఇక్కడ నుండి వెళ్ళిపో.
ఏం చేసినా?
అరే ఏమైంది? అరే నువ్వు ఏం చేస్తున్నావు? ఈడే దేనికి వచ్చినావు?
నేను నార్మల్ గానే మాట్లాడినా.
నువ్వు ఏం చేస్తున్నావు?
అవు నార్మల్ అర్థమైంది నాకు, నిన్ననే అర్థమైంది.
నేను మరి ఇంకోసారి
వెళ్ళిపోవద్దు, అట్లా చేయొద్దు.
ఏం అరే ఈమె నన్ను కొడుతుంది.
శ్రీశైలం రాకు, నువ్వు వెళ్ళిపో. పోలేదు.
అరే అన్నా ఏం చేసినా చెప్పానా? ఎందుకు కొడుతున్నావు చెప్పు. నువ్వు చేసి కరెక్టేనా? ఎందుకు కొడుతున్నావు చెప్పు.
చూపించాడనా? ఫోన్ చూపించాడనా?
ఈయన అందరి సంసారాలు ఇట్లానే పుల్లలు పెడతాడు.
ఫోన్ చూపించాడనా?
అరే ఏమైందక్క, ఏమైందన్నా?
ఏం లేదు,
అరే ఆమె ఎందుకు ఎట్లా చేస్తుంది?
చేసిందంతా చేసి మళ్ళా అందరితో చాటింగ్ చేస్తుంది ఇది.
కట్టప్ప కట్టప్ప వదిలేస్తాడు నువ్వు అంటే పిల్లలకి
ఏమైంది కట్టప్ప?
చాటింగ్ చేస్తే తప్పేంది నాకు అర్థం కాదు.
ఇస్తాడు.
అందరితో మాట్లాడతా కదా నేను.
అదా అదా చాటింగ్ చేసుడు.
నేనేదో జోక్ అనుకున్నాను, మరి ఇంత నిన్ను ఇక్కడ నుండి వెళ్ళిపో. ఇంకోసారి శ్రీశైలం నువ్వు రాకు.
ఎందుకు చేస్తున్నావు?
అదేంటి?
పాగలేవా?
ఏ నీకైనా పిచ్చా, నువ్వు కూడా వచ్చి నన్ను తిడతావేంటి?
ఏంది మరి చాటింగ్ ఎందుకు చేసినావు
చేసిందంతా చేసి ఇంకా పగదంటుంది నీ వల్ల.
అరే ఆమె కొడుతుంది చూస్తే
వాడిని కొడతావు కదా, ఇప్పుడు నన్ను కొట్టురా,
చూడు ఎట్లా కొడుతుందో.
కొట్టు
నన్ను కొట్టు,
తప్పు.
నన్ను కొడతావా?
గెలుక్కుంటా కూర్చుంటది.
నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు? నాకు అర్థం కాదు.
దొరికిరు కదా, దొరికిరు కదా,
వాడిని ఎందుకు
అరే కాదన్నా,
నెత్తి వల్ల కొట్టిరు.
కొడతావా?
ఎందుకన్నా అట్లా?
అన్నా ఏందా నీకు మంచి పేరు ఉంది, ఏం చేస్తున్నావు
నీకు నిజం కట్టప్ప
ఏమైంది చెప్పు అసలు.
అన్నా?
నీకు నీకు
అన్నా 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 మంచిగా ఉండాలి అన్నా, చెప్తున్నా. నీ మంచితనం నీ అమ్మ
కాదన్నా, నువ్వు చాటింగ్ ఎందుకు చేసినావు అన్న? మళ్ళీ చెప్పాను ఒక మాట ఆన్సర్ చేయడానికి.
ఎందుకు చాట్ చేసినావు?
అరే ఏదో ఫ్రెండ్ కింద ఉన్నారు, మామూలు మాట్లాడుకున్నాం అంతే.
ఏదో ఫ్రెండ్లీగా మాట్లాడినా కదా, తప్పేముంది? మీతో మాట్లాడా నేను?
అసలు నువ్వు నెంబర్ ఎందుకు ఇచ్చినావు? నెంబర్ ఎట్లా పోయింది దగ్గరికి?
ఆయన అడిగేటి ఇచ్చిన
అరే నార్మల్ అంటే ఏమన్నా ఒకసారి చాటింగ్ చూడు అర్థమవుతుంది.
అరే వద్దు, ఏమో బట్టలు పెట్టరా, ఏ పంపించారు
నేనేం చేసినా? నేను ఎందుకు పోతా నేను అసలు?
ఆమె పంపించారు, బట్టలు పెట్టి పంపించారు.
నువ్వు ఇక్కడ రావద్దు ప్లీజ్, వెళ్ళిపో.
ఇది పట్టుకో, ఇది పట్టుకో. చాటింగ్ చూడు ఎట్లుంది చాటింగ్ పద్ధత. నేను పొద్దున నేను మీకు చెప్పిన ఏదో చాటింగ్ చేస్తున్నారు అక్క అని చెప్పి.
చాటింగ్ ఏం చేసినావు?
అరే ఏంది ఏంది
తిన్నావా ఉన్నావా అదే మాట్లాడినా. మీకేమైనా
మరీ ఇంత గలీజ్గా చేస్తున్నావు, ఒక చోటుకు వచ్చావు.
ఇది
పిచ్చి మీకేమన్నా?
నేను వెళ్ళిపోండి ప్లీజ్, రిక్వెస్ట్ చెప్తున్నాను, వెళ్ళిపోండి ఇక్కడ.
మీరు కూడా మీకు తెలుసు.
చేసినంత చేసి ఇంకా నీ అమ్మ నువ్వు ఇంకా కథలు పడుతుంది, ఇంకా
నేను వెళ్ళను.
వాడిని ఏమైనా అన్నారంటే ఇద్దరు బాగుండి
చేసుకొని ఇంకా
నన్ను ఎందుకు కొడుతున్నావు?
చెప్తున్నా.
ఎందుకు ఎందుకు చేసినావు నువ్వు? చేసి మంచి పని అందరినీ
వాడిని ఏమైనా అంటే చూడండి ఏంటి బాగుంది,
అరే నువ్వు ఎందుకు మధ్యలో పుల్లలు పెడుతున్నావు
నన్ను ఎందుకు కొడుతున్నావు?
పుల్లలేందన్నా?
వాళ్ళు ఏమైనా చేసుకొని నీకేమైంది మళ్ళా? నువ్వెందుకు ఎక్కువ చెప్తున్నావు?
అరే ఇద్దరు పిల్లలు ఉర్రా ఈమెకు.
అంటే అట్లా చెప్తావా?
నన్ను ఎందుకు కొడతావు?
అవు మా అక్కకి నేను బరాబర్ సపోర్ట్ చేస్తా.
ఆయన కొడతావా?
ఏదైతుందో అది తెలుస్తుంది కదా తర్వాత.
అన్నా అన్నా ఏమవుతుందా? చేసిన తప్పు మళ్ళా దొరికిరా.
నీకు తెలియదు ఇష్టం వచ్చినట్టు కొట్టుడేంది నాకు అర్థం కాదు.
అరే మాట్లాడదామన్నా, నువ్వెందుకు సీరియస్ అవుతున్నావు? నీకు తప్పు లేనప్పుడు నువ్వెందుకు సీరియస్ అవుతున్నావు అన్న?
వాడిని ఏమైనా అంటే మాత్రం బాగుంది, ముందే చెప్తున్నా.
బరాబర్ మన పని చేసే పోతాను నేను ఇక్కడికి.
అసలు వీడికి ఉంటే కదా, అసలు వీడికి
ఏందిరా
నీకెందుకే
ఉంటే కదా, అసలు వీడికి
నేను ఇక్కడ
నీకెందుకు?
అరే నువ్వు కారు తీసి పంపించేసే ఫస్ట్ ఆమె ఇడికెళ్ళి.
ఎందుకు పోతా శ్యామ్? నువ్వు కూడా నా గురించి మాట్లాడుతావు, నా గురించి తెలిసినాక కూడా.
ఎందుకు మరి స్టార్ట్ చేసినావు?
ఆయనకి ఇద్దరు పిల్లలు తెలుసా?
ఎందుకు స్టార్ట్ చేసినావు?
ఆయనకి ఇద్దరు పిల్లలు తెలుసా?
ఏ నువ్వు మాట్లాడ, ఎందుకు కొడుతున్నావు నన్ను?
కొడతావేంది? ఇంకా కొడతావేంది?
కూడా మాట్లాడు కదా, ఏంది?
కొడుతుంది ఇంకా.
అయ్యో
ఈమెని తేవడం తప్పు చేశారు అన్నయ్య, ఇక్కడ తేకపోయింటే బాగుండే.
ఏం చేస్తావు? ఇగో చూసి బదలాం చేస్తున్నావు, ఎందుకు అట్లా చేస్తున్నావు?
నేను నార్మల్ గానే మాట్లాడా, నాకు ఆయన ఏమేమి ఎక్కించిండో నాకు
నిన్న జోక్ అన్నారన్నయ్య,
లే అక్క, మీకు Kp Anna పైన నమ్మకం లేదా?
అర్థమవుతుంది.
నమ్మకం లేదంటే మన చాటింగ్ చేసింది
ఉందన్నయ్య,
నా మీద నమ్మకం లేదు.
మొత్తం.
మరి చాటింగ్ చేస్తే కదా ఆయన చేశారు.
నార్మల్ ఫ్రెండ్ లాగానే మాట్లాడినా కదా.
అలా ఎలా మాట్లాడతావు?
ఆయన నెంబర్ అడుగుతూనే ఇచ్చిన, నేనేం తీసుకోలే నెంబరు.
నిద్ర రావట్లేదా నీకు? నీకు నిద్ర ఏంటంటే నీకు నిద్ర రావట్లేదా నైట్?
అరే నిద్ర రావట్లే.
అంటే ఈమె కోసం నీకు నిద్ర రావట్లేదా?
అరే అది కాదు, పైన పని చేస్తున్నా,
నా కోసం నిద్ర రావట్లేదని నన్ను
మరి అట్లానే
నిద్ర రావట్లే.
అనలేదు. ఏందన్నా ఏడికైనా ఈ పుల్లలు పెట్టుడేంది?
ఫుల్ నువ్వు కరెక్ట్ ఉంటే
సరే
పిల్లలు పెట్టుడు కాదు. సరే
అవసరం లేదు.
అయితే నేను ఊరు వెళ్ళిపోను, అయితే నేను ఊరు వెళ్ళిపోను.
నాకు ఒకటి చెప్పు, ఎందుకు అక్క ఊరికెందుకు
ఏడికి వెళ్ళిపోతావు
మరి ఎందుకు మరి ఈమె అసలు నిన్న నైట్ వచ్చింది, ఈ ఒక్క రోజుకి ఏంటి ఈమె?
అరే నా ఫ్రెండ్లీ మాట్లాడుకుంటున్నాం.
అసలు నీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ దండం పెడితే ఇక్కడ నుండి వెళ్ళిపో.
నేను పోను.
నువ్వు పోను అనడానికి రీజన్ ఏంది?
దాని దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు?
ఆహా నువ్వు ఇట్లా ఫస్ట్
అరే రీజన్
నీకన్నా నీ అమ్మ చేసిందంతా చేస్తుంది, దీన్ని చేసి నీ అమ్మ చేసినంత.
అమ్మా
ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆయనకు, అర్థం చేసుకోవాలి నువ్వు.
కేపీ ఇట్లా మాట్లాడేందుకు నన్ను అనుకుంటున్నాడేంది?
చూడండి,
ఆమె చూడు ఎలా ఏడుస్తుందో పాపం.
నడు పో, బాయ్ బాయ్, బట్టలు బట్టలు పెట్టుకున్నాడు.
నడు బట్టలు పెట్టుకొని నడు.
ఏంది నేను ఎందుకు పోతా?
ఎందుకోవు ఎందుకోవు
పోనే
ఇక్కడ నుండి వెళ్ళిపోలేదు.
నువ్వంటే
అన్నా నువ్వు చేయలేపకన్నా
కొడుతుంది.
మాట్లాడదామన్నా నీ తప్పు లేనప్పుడు ఎందుకన్నా నువ్వు సీరియస్ అవుతావు?
చేయలేపకుండా మాట్లాడు, చేయలేపకుండా మాట్లాడు.
అరే నువ్వు కొట్టకు, నువ్వు
నువ్వు ఎందుకు చార్జ్ చేసినావు?
కడప నీకు
ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు చార్జ్ చేసినావు?
నీకు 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 ఏ సిగ్గు
సిగ్గులేదా అన్న నీకు ఇంతనన్నా?
ఏ సిగ్గు గిగ్గని మాట్లాడక నువ్వు
సిగ్గు మాట్లాడుతున్నా.
అన్నా
అన్నా
నీ సిగ్గు కన,
అరే నువ్వు అట్లా ఎందుకు చేస్తున్నావు అన్న?
నువ్వు ఆపన్నా, నువ్వు యాక్టింగ్ చేయకు.
నేను వెళ్ళానమ్మా, నేను పోనే పోను.
సిగ్గు కన కడప
అరే ఆమెను పంపి అన్నా.
అరే ఈమెను పంపించేసేయండి రా, ఈమెను పంపించేసే, నువ్వు చెప్పి
గొడవలు ఎక్కిస్తాం కడప నువ్వు.
ఏమైంది నన్ను పంపిస్తా అంటది.
పంపించేసే.
అన్నా అన్నా అరే అన్నా ఏందన్నా నీది?
అరే
అరే అక్క నీకైనా నమ్మకం
నాకెందుకు కొడుతున్నావు నువ్వు?
మరి వాడిని ఎందుకు కొడుతున్నావు?
ఉంది కదా అక్క ఆయన మీద.
అంటే వాడు చూపించాడనా?
ఆయన మీద మీకు నమ్మకం లేదా? ఆయన మీద మీకు నమ్మకం లేదా?
ఏ నువ్వు ఇక్కడ నుండి
నడు నీ అమ్మ, నువ్వు నడు.
ఎలా
కాదా మీకు నమ్మకం లేదా ఆయన మీద? నా మీద నమ్మకం లేదా?
ఇగో ఇక్కడ నేను చెప్తా ఇక్కడ. అరే అరే అనిల్
అరే నిజంగా ఏడ్ చేస్తుందా అక్క చూడనా?
అయ్యో పాపం అక్క.
అరే అక్క సారీ అక్క.
అక్క వీడియో ఇగో ఈ గుండె చెప్పిన అన్ని అబద్ధాలు తెలుసా?
అరే సారీ సారీ. ఇట్లాంటి టైంలోనే ప్రేమ ఏందో తెలుస్తుంది.
మేమేదో జోక్ చేసాం, ప్రాంక్.
నేను అక్కకి లో బీపీ ఎట్లా, అక్కకి లో బీపీ వచ్చేగల అని చెప్పి రివీల్ చేసినా, లేకపోతే అవో చేతులు వణుకుతున్నాయి.
అవో ఆమె అక్కకు బాగా చెయ్యిలు అనుకుతున్నాయి, ఇగో చెయ్యిలు అనుకుతున్నాయి చూడు.
అక్క చూస్తే ఇంత సెన్సిటివ్ ఉంది, కొడితే మాత్రం గట్టిగా తగులుతుంది.
అక్క ఈయన మొగైన లేడీ గెటప్,
ఆయన చెప్పిన అన్ని అబద్ధాలు ఈ వీడియో కోసం
ఈయన లేడీ గెటప్ అట్లా ఏం లేదు.
అంతే.
ఇప్పుడు మా భార్యనే ఏమంటారు?
కొట్టేస్తుంది.
నన్ను కొట్టింది నిజంగా గట్టిగా.
అరే ఆగు ఆగు ఆగు,
కానీ నిజంగా చెప్తున్నా,
అదే ఎట్లా అనిపించింది?
మీకు ఎట్లా
ఎట్లా
ఈమె ఏడిస్తే మాత్రం మస్తు బాధ
అనిపించింది?
పాపమే అక్క వీడియోలో రాదు, దేంట్లో రాదు.
అనిపించింది.
రాదు కెమెరా పెడితే ముఖమే చూపేది అసలు, అందు గురించి లోపలికి.
సో గైస్
కూల్ కాలే అక్క, నువ్వు ఇంకా కూల్ కావాలి.
వీళ్ళు చెయ్యరని చెప్పేసి ఇట్లా రియాలిటీగా చేసినాం అంతే.
అసలు అట్లా కెమెరా కూడా ఏం లేదు, నేను ఉట్టిగా అట్లా పెట్టించిన, మీరు బాధపడొద్దని.
నేను నమ్మను కానీ మా ఆయన నిద్ర రావట్లేదు అన్న సార్.
గుండె చేసిండు చాటింగ్,
సారీ అక్క, అక్క సారీ అక్క, అరే అక్క సారీ,
గుండె చేసిండు చాటింగ్ అంతా.
సారీ అక్క, తప్పైంది తప్పైంది తప్పైంది, సారీ తప్పైంది అక్క,
నమ్మలేను, షాక్
అక్క మొత్తం నేను ప్రామిస్ అంటున్నా, ఇక వీడే మొత్తం ప్లాన్.
అక్క సారీ తప్పైంది. అక్క
అక్కకి వద్దు, అక్కకి లో బీపీ ఉంది, కింద పడిపోతుంది.
అక్క అక్క ఇట్లాంటి టైం కొట్టదు అక్క, ఇగో ఇట్లాంటి టైంలో నీ ప్రేమ అయ్యింది, ఆయన మీ నమ్మకం ఏందని తెలుస్తుంది.
ప్రేమ అక్కకుంది, మనం చూస్తేనే తెలుస్తాయి.
అనవసరంగా వాళ్ళ మీద ప్రేమ పోయేటట్టు చేస్తున్నావు నువ్వే.
ఈయననే ఇంకా ఏం చేసింది తెలుసా, ఈ రూమ్ లో చూద్దాం అన్నాడు. ఈమె ఫస్ట్ టైం ఉరుకులాట ఎక్కువ. అది కాదు అక్కకి ఏడ కోపం వచ్చింది చెప్పు.
పైకి రా పడుకురు నిద్ర వస్తలే, పైకి రా, పైకి ఎందుకు పిలిచిండాడా అని చెప్పి అనే అన్నం తినే లేచి వచ్చి ప్లేట్ మీద
ఎట్లా అనిపించింది అక్క చెప్పండి? ఫస్ట్ టైం మా ఛానల్లో మీ మీద ప్రాంక్ అయింది. సో గైస్ చాలా మంది అడిగారు Kp Anna వాళ్ళ వైఫ్ ఓవర్ వైఫ్ ఓవర్ అని. ఓవర్ అన్న ఫస్ట్ సో అక్క అనమాట. ఇప్పుడు వీడియోలలో ఎక్కువ రివీల్ కాలే, సో ఫస్ట్ టైం అనేది మనకు రివీల్ అయ్యారు. సో గైస్ మీరు చూస్తారు కదా ఈ వీడియో, ఇట్లాంటి ఇంకా ఎంకరేజ్మెంట్ మీరు కావాలంటే అక్క వాళ్ళ అన్న వాళ్ళ ఛానల్లో చూడండి. ఇంకా డైలీ
అగో మళ్ళీ ఆకులు అల్లుడు ఇప్పుడు ఆగో నెత్తి మీద ఆకులు అల్లు వీడియోలో ఉంటుంది చూడక్క, ఇప్పుడు ఎట్లా
నేను బాయ్
సో గైస్ ఫైనల్లీ
వెళ్తా చెప్పు.
గుర్తుపెట్టుకో, ఆయన చెప్పిన అన్ని అబద్ధం.
చూస్తారు కదా వీడియో, ఇట్లానే చూస్తూ ఎంజాయ్ చేయండి.
అది కాదు, ఎట్లా నమ్మి నేను చెప్తా, నేను నైట్ నేను చెప్తా.
రైట్, చలో బాయ్. ఇగో ఇది పట్టుకో, ఆడ మాట్లాడేసి.
సరే ఈ చాటింగ్ చూపించి అన్న పైన అక్క చూడక్క ఏం చేస్తుంది చూడంటే అక్కడ ప్లేట్ వదిలేసి
నేను నిజంగా అంటున్నా, నేను ఇంకా ఫుల్ వీడియో ఉంటుండే కానీ అక్క షివరింగ్ అవుతుంది, ఎడ పడిపోతుంది ఏమో అని టెన్షన్
ఆమెకు షివరింగ్ వస్తుంది, మొత్తం చేతులు.
అసలు మీరు ఏడవంగా నాకు ఏడుపు వచ్చింది, అయ్యా ఎంత బాధ పెడుతున్నా అని.
కి. మీ అరే నవ్వొస్తుంది ఫుల్ డేంజర్ నవ్వొస్తుందా
నువ్వు అన్ని ఎందుకు కొడుతున్నావు? నువ్వు అన్ని
సిస్టర్, మీరు ఫస్ట్ ఇక్కడ రాగానే చూడగానే మీకు ఏమనిపించింది? అంటే ఎట్లా రియాక్ట్ అయ్యారు?
ఆడియో ఆడియో పెట్టు అక్క, మాట్లాడక్క నువ్వు.
రియల్ అనుకున్నా.
మీరు మళ్ళీ వీడియోలు చేయాలా, మాట్లాడు.
ఆహా, ఇప్పుడు డైరెక్ట్ వచ్చి రాగానే అన్న ఇట్లా చేస్తాడు అనుకుర్రా లేకపోతే
సో గైస్ నేను
అంటే నేను
ఏమనుకున్నారు?
నిజంగా అంటున్నా, ఒక బెస్ట్ కపుల్స్ అవుతారు వీళ్ళు.
నమ్మలేదు.
చేస్తే మాత్రం అక్క అంత మంచి కడుపు నిండా అన్నం పెడుతుంది, మాకు మంచిగా చూసుకుంటది. ఇంకా ఎంత మార్నింగ్ మార్నింగ్ లేస్తుంది, 6:30కి మొత్తం అన్ని పనులు అయిపోతాయి అనమాట.
అన్న అయిపోతాయి,
సో లేచి మేము ఎంతమంది వచ్చినామో అందరికి ఫుడ్ పెట్టి అంతా ఎట్లా అంటే ఒక సొంతం అన్న తమ్ముళ్ళగా చూసుకుంటది.
ఏం తక్కువ కాకుండా
సో గైస్ నిజంగా అంటున్నా, అందుకని ఛానల్లో రివీల్ చేయాలని చెప్పి రివీల్ చేసినాం. కానీ కంటెంట్ పోయింది, నేను ఇట్లా చుచ్చులు పెట్టాను.
ఇంకా అలా అలా ఇగో కొంచెం
అక్క నేను చెప్పినా మీకు డౌట్ రాలే?
చెప్పలే అంటే మిమ్మల్ని అన్నాను ఎందుకు తీసుకొచ్చారు అని, మీ మీద నాకు కోపం.
ఇంకా లెంత్ పెంచు,
ఏం లేడీ గెటప్ అయినా మొగోడే
నేను ఒక గెటప్ ఆర్టిస్ట్ అంతే.
ఇంకా వీడియో ఉంటుండే కానీ అక్కకు
గెటప్ ఆర్టిస్టే.
ఆహా కొడుతుంది నాకు.
కొంచెం సేవ. ఇగో ఇక్కడ చేయలు అనుకుతున్నాయి.
నాకు మధ్యాహ్నం కాదు, మధ్యాహ్నం దాకా కూడా నాకు ఫుడ్ పెట్టి మంచిగా మాట్లాడింది. ఇప్పటి నుంచి మాట్లాడేటట్టు ఎక్కడ చేసిండు గుండె ఎక్కడో.
అంటే మీకు ఎంటర్టైన్మెంట్ కావాలన్నా కానీ రియల్ గా అందు గురించి ఇట్లా చేసినాం భయ్, తప్పేం లేదు.
సో గైస్ చూసి కదా, ఇట్లాంటి వీడియోలు ఇంకెన్ని వస్తాయి, చూసి ఎంజాయ్.
సారీ అక్క తప్పు ఉంటే ఏమన్నా.